హాయ్ అండి, నేను రాజ్యం. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. కోళ్ళు అయితే ఇప్పటికొచ్చే గుడ్లు అయితే చాలా వరకు నేను కొన్ని పంపిస్తున్నాను, కొన్ని కొన్ని మాత్రం వేస్తున్నాను అన్నమాట. ఇక్కడైతే చూడండి నాలుగు కూర్చొని ఉన్నాయి అనమాట. వీటికి ఇంతే కూర్చుని కాడే కూర్చుంటా ఉంటాయి, ఒకదాన్ని చూసి ఒకటి అన్నట్టు అనమాట. మా పెట్ట తొలిసూరు పెట్ట అనుకుంటా, ఫుల్ చితకపొడి చేసినాయి. ఈ ఇవన్నీ కూడా తొలిసూరు పెట్టలే. దాదాపు ఒక యాభై పెట్టలు మాత్రమే నేను ఉంచుకున్నాను, మిగతా అన్నీ అమ్మేసాను అన్నట్టు అనమాట. వీటిలో కార్లు పెట్టలు అసలు లేనే లేవు, అన్నీ తొలిసూరు పెట్టలే ఉన్నాయి. అయితే మన దాంట్లో రోగాలు వచ్చిపోయి అట్లా అయితే మనమేం నష్టపోలేదు, కానీ దొంగలు అయితే పడ్డారనమాట. మూడు నాలుగు సార్లు దొంగలు పడ్డారు. వాళ్ళు ఎవరైనా తెలుసు, చెప్పాను ఇంకోసారి వస్తే మటుకు బాగుండదు అని. పాపం వాళ్ళు పెద్దవాళ్ళు ఏమో మంచోళ్ళే, మనం వెళ్ళి చెప్తే వాళ్ళు బాధపడతారు. ఆల్రెడీ వాళ్ళకి చెప్తానే ఉంటారులేండి, పోయి చెప్తా ఉంటారు, వాళ్ళకి మళ్ళీ కడతా ఉంటారు, ఇదంతా ఉంటుంది. మళ్ళీ మనం కూడా పోయి అంటే బాగుండదులే అనేసి నేనైతే ఊరుకున్నాను అనమాట. ఇప్పుడైతే రావట్లేదు, ఈసారి వస్తే మటుకు నేనైతే ఊరుకోను. అయితే ఈ మధ్యన ఒక అబ్బాయి ఏమన్నాడంటే, అక్క నేనైతే పెంచుతున్నాను, మా కోళ్ళు అయితే పద్నాలుగు పదిహేను ఇలా చేస్తూ ఉంటాయి పిల్లలు, కానీ వాటి అవి ఒక రెండు వారాల కంటే ఎక్కువ బతకవు, ఇంకా తర్వాత చనిపోతాయి అని అన్నాడు అనమాట. చాలా వరకు అలా దేనికి అవుతుంది అని అంటే లసోటా వేసుకోకే నాకు తెలిసిన వరకు అట్లా అవుతుంది అనమాట. పది రోజులు అయిన కాడి నుంచే లసోటా వేసుకోవాలి. ఇక ఓపెన్లో వదిలి అయినా కాకులు గద్దలు ఎత్తుకుపోవటం అదైతే సరే, కానీ చనిపోతున్నాయి అని అంటే ఇంకా చాలా వరకు అదే కారణం అనమాట. లసోటా వేసుకుంటే వాటికి ఇమ్యూనిటీ పెరుగుతుంది, మళ్ళీ కొన్ని రకాల జబ్బుల నుంచి తప్పించుకుంటాయి కాబట్టి బతుకుతాయి అన్నట్టు అనమాట. మనము ఒక మూడు రౌండ్లు అంటే ఒక మూడు నెలల్లో మూడు రౌండ్లు వేసుకోగలిగితే చాలా వరకు పిల్లల్ని బతికించుకోవచ్చు. ఆరు నెలల పిల్ల వచ్చాక మన సైజుని చూసుకుని ఆర్డీ కానీ వేసుకున్నామంటే ఇంకా అవి చాలా వరకు ఇంకా జబ్బులతో చనిపోయే అవకాశాలు తక్కువ అనమాట. ఇంకా వచ్చి వైరస్లు వచ్చి పడతా ఉంటాయి కదా, ఈ మధ్య మధ్య కాలంలో చాలా రకాల వైరస్లు అయితే వస్తూ ఉన్నాయి. దానికైతే మనం ఏం చేయలేకపోతున్నాము. దానికోసం అయితే ఏదో వేస్తున్నారు అది ఇది అని అన్నారు, కానీ నేనైతే వేయలేదు. మన దాంట్లో అసలు ఏం లేదు, నేను దాని గురించి ఇంకా ఆలోచించలేదు అనమాట. నాకు కొంతమంది ఫోన్లు చేసి వేసే చెప్పారనమాట, ఇట్లా వస్ రాకుండా ఉంటాయి వేసుకోండి అది ఇది అనేసి. మనం ఒక్కోసారి ఏమైందంటే మన దొడ్లో ఏమీ లేని దాన్ని తీసుకొచ్చి కొత్త కొత్త ఈ వ్యాక్సిన్లు వేయటం వల్ల వీటికి ఇమ్యూనిటీ అనేది పడిపోద్ది అనమాట. లేని దానికి తీసుకొచ్చి మళ్ళీ మనం ఏదేదో చేయటం ఎందుకులే, మన చుట్టుపక్కలే లేదనమాట. మా చుట్టుపక్కలే అసలు ఆ వైరస్లు అనేవి లేవు, ఏమైనా చిన్న చిన్న జబ్బులు వచ్చి పోతున్నాయి అని అంటున్నారు కానీ అందుకని నేనైతే వేయలేదనమాట.
అన్నారు. ఎంత పద్నాలుగు వేలు ఎంత ఉంటుంది అది, మొత్తం వంద కోళ్ళకి ఎంత వస్తుంది వేసుకో అక్క అని అన్నారు. ఎందుకు అనవసరంగా అనేసి వేయలేదనమాట నేను. అయితే నేను చాలా చోట్ల కోళ్ళు ఇచ్చిన కాడ మటుకు నాకు ఇంతవరకు ఒక్కటే ఒక కోడి కూడా వెనక్కి రాలేదనమాట. మొన్న మొన్నటి వరకు కూడా ఉన్నాయి అక్క అన్నోళ్ళు కూడా పాపం చనిపోని లేవక్క అని అన్నారనమాట. ఈసారి అయితే నాకు ఒక్క కోడి కూడా వెనక్కి రాలేదు. అంటే నేను పెంచమని అట్లా ఇచ్చుంటాను కదా, గబ్బిడేసి పిల్లలు, అర కేజీ పిల్లలు అట్లా ఇచ్చాను అనమాట. కానీ ఒక్క కోడి కూడా నాకు రాలేదు. దాదాపు ఒక రెండు వందల పిల్ల వరకు ఇచ్చాను, నాకు ఒక్క కోడి రాలేదనమాట. అయితే అది ఉంది కదా పెరుగు క్రాస్ పెట్ట అనమాట. వాళ్ళ వాళ్ళ బాబు చాలా గె గెడ్డడు ఉండేవాడా, కానీ అది చూడండి ఇంకా నాకు తెలిసి ఒక రెండు నెలలు పోతే కానీ అది గుడ్డు పెట్టదు. మంచి సైజు వచ్చిందనమాట. అయితే దాని కాలు సైజ్ అయితే తక్కువ అనమాట. అంత వాళ్ళ నాన్న కాలు కూడా చాలా సైజు తక్కువ ఉండేది. సేమ్ దానికి దీనికి కూడా అలాగే వచ్చిందనమాట. ఇప్పుడైతే నేను డీవార్మింగ్ చేయాలనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది నేను డీవార్మింగ్ చేసి వీటికి. ఇంకా మరీ ఎండలు ముదిరాక డీవార్మింగ్ చేయాలంటే కష్టమవుతుంది. ఇక్కడ ఇప్పుడు కానీ చేసి పెట్టుకుంటే చాలా రోజులు పనికి వచ్చింది అనమాట. ఇంకా ఉండేది ఎటు ఎండాకాలం కాబట్టి వాటికి పురుగులు ఏర్పడే అవకాశాలు తగ్గిపోతాయి అనమాట. ఆల్రెడీ ఏమన్నా గుడ్డు గిడ్డు ఉంటే ఇప్పుడు చేసేసుకుంటే సరిపోయిద్ది అనమాట. అయితే చాలా వరకు డీవార్మింగ్ చేసినప్పుడు మీరు ఏం చేస్తారంటే బెల్లం నీళ్ళు అంటే మటుకు ఒక మూడు రోజులు బెల్లం నీళ్ళు ఇవ్వండి, వాటికి బాగుంటుంది అనమాట. లేదు అని అంటే గ్లూకోజ్ నీళ్ళు ఇచ్చినా బాగానే ఉంటుంది అనమాట. వాటికి కడుపులో బాధ అదంతా తగ్గిపోయిద్ది మనం బెల్లం నీళ్ళు కానీ ఇట్లంతా ఇచ్చినప్పుడు. లేదంటే మజ్జిగైనా ఇచ్చుకోవచ్చు అనమాట. అయితే ఇది పెరుగు క్రాస్దే పెట్ట, చాలా బలంగా బాగానే ఉండేది. దాని కన్ను చూడండి చాలా తేడా వచ్చేసింది అనమాట. అదే పోయి <laughs> బాగా ఇద్దులే అని నేను ఊరుకున్నాను అనమాట. దాన్ని కెలకటం వల్ల ఒక్కోసారి మనం దాన్ని సరిగా పట్టించుకోకపోతే అది తవాణం అసలు చచ్చిపోయిద్ది అనమాట. ఇలా అన్న అయితే కొంచెం నిదానంగా అవుతుంది అనేసి అలా వదిలేసాను. పాప కాయలాగా కట్టేసింది అనమాట. ఇంతకు ముందుతో పోలిస్తే కొంచెం మేలే అనిపిస్తుంది. చాలా వరకు ఆ కన్నుపోయే అవకాశాలు అయితే ఉంటాయి అనమాట. ఆ తోకెత్తుకుని ఉంది కదా, అది కూడా పెరుగు క్రాస్దే. అది కూడా మన దాంట్లో ఉండి ఆ గిడ్డోడికి పుట్టిందేనమాట. అయితే మన బర్రెలకి పేలు ఉన్నాయి కదా, ఆ పేలునైతే చాలా వరకు మన షాంపూ వేసాను కదా నేను, యాపాకు అదంతా వేసి చేసిన దాంతో మొత్తం పోనీ అనమాట. పేలు అయితే ఇప్పుడు అస్సలు కనిపించట్లేదు. మే మే అయితే దీని లైన్లో నాకు ఒకే ఒక్కటి మిగిలింది అన్నట్టు అనమాట. మొత్తం మొత్తం పోనీ మొత్తం చిన్నపిల్లలు అప్పుడు అమ్మి అలా ఇలా దీని బాబు గుర్తుకని ఒకే ఒక్కటి ఉందనమాట. అన్నీ అంతే, ఒకటే ఒకటి ఉన్నాయి అన్నట్టు అనమాట మొత్తం పోయి. ఆ కాకి కూడా అంతే, కాకపోతే అది వాళ్ళ నాన్న నెమలనమాట. తల్లి పోలికలు వచ్చినాయేమో మరి, పైన డేగ కలర్ వచ్చిందనమాట లైట్గా. ఈ ఈ వయసులో అయితే చిన్నపిల్లలు అప్పటి నుంచి ఇలా ఉన్నాయి కాబట్టి దెబ్బలాడుకోవట్లేదు. లేదు అని అంటే ఈ వయసు వరకు ఉంచినా కూడా మొత్తానికి ఇంకా కుమ్మి పారేసుకుంటాయి అనమాట. ఆ కోడి కూడా గుడ్డు పెడుతుంది ఇప్పుడు. నేను కొన్ని గుడ్లు ఒకరికి ఇవ్వాలన్నట్టు అనమాట. నలుగురికి ఇవ్వాలి, ఈ నలుగురిలో అర్జెంటుగా ఒకరికి ఇవ్వాలి ఇప్పుడు ఫస్ట్. వాళ్ళ కోసమని తీసి పెడుతున్నాను. మూడు రోజుల్లో వాళ్ళకి పంపించేయాలి. నేను గుడ్లు ఇస్తున్నాను కదా, మూడు నాలుగు రోజుల కంటే ఎక్కువ ఏమి ఇయ్యట్లేదు అనమాట. వీలున్నంత వరకు మూడు రోజులు ఇయ్యే పంపించే చూస్తాను. ఎందుకంటే చాలా రోజులు టీ పెట్టామంటే మామూలుగానే వారం రోజుల కంటే ఎక్కువ పంపించినా మనకి పిల్లలు రావన్నమాట. ఒక్కోసారి వస్తాయి చలికాలం అయితే, కానీ మనం ధైర్యం చేసి పంపించలేం కదా అట్లా అనమాట. అందుకని ఇప్పుడైతే మూడు రోజులు ఇయ్యి అలా పంపించేస్తున్నాను. ఈ కోడి కూడా పెడుతుంది గుడ్డు. అయితే చాలా వరకు నేను పంపించేది మూడు రోజులు పంపిస్తున్నాను కదా. ఒక్కోసారి అలా కూడా ఈ ఎండలకి ఇంకొంచెం ఆగిందంటే ఇంకా మహా అంటే ఈ నెల వస్తాయి, ఇంకా తర్వాత పిల్లలు వచ్చేది చాలా తగ్గిపోద్ది అనమాట. నేను అందుకని చాలా వరకు ఈటం మానేస్తాను అనమాట ఆ టైంలో. నేను ఏదైతే షాంపూ చెప్పానో ఈ బర్రెలకి ఏదైతే వాడుతున్నానని అంటున్నానో దాంతోనే వీటికి కూడా రెండుసార్లు ముంచాను అనమాట. అదే వేసి నీళ్ళలో వేసి వీటికి కూడా పేలు అనేవి లేవన్నమాట. ఇంతకుముందు పేలు కోసమని అవి వాడేవాళ్ళం కదా, ఇప్పుడు అట్లా ఏం లేకుండా మన షాంపూతోనే ముంచుతున్నాను అనమాట. దాంతో ఇంకా అసలు తిప్పలే ఉండదు అన్నట్టు అనమాట. ఏమన్నా ఇద్దేమో ఇట్లా అంతా భయమే లేదు, అసలు ఆ పేలు అయితే ఉండట్లేదు అనమాట. ఆ ట్రేలో పెట్టమని చూపిస్తుంది అనమాట ఆ పుంజి పిల్ల. గుడ్డు ఇది కొత్తగా వచ్చిందనమాట గుడ్డుకు. సరేనండి, బాయ్. మనం మళ్ళీ చూడండి, నేను వెళ్ళేప్పుడు మళ్ళీ టాటాలు చెప్పే కానీ వచ్చింది అనమాట. బాయ్ బాయ్. పాపం ఇది చూడగానే అరిసిద్ది మా అమ్మ అని. గేట్ అంటే తీయి, గేట్ తీస్తే వచ్చేసిద్ది నీ కారు వెనకాల.
అక్కడ వచ్చి ఏం తినుద్ది?
దాని ప్లాన్ అది.